వైఎస్ఆర్ పార్టీ లీగల్ సిల్ తాజపత్ర ఇన్ఛార్జిని ఈరోజు ముఖ్యంగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రశాంతంగా ఎన్నికలు జరిగినాయి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఈ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎలక్షన్స్ ఇంత ప్రశాంతంగా జరిగినా కూడా ఒక మూడో నాలుగు నియోజకవర్గాల్లో మారణ కాండ మారణ హోమం అది ఇది అని చెప్పి రోజు పేపర్లో టీవీలో వస్తుంది వాస్తవానికి ఈరోజు మేము అడుగుతుండేది ఏంటంటే ఎక్కడైనా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఎంపీ అభ్యర్థులు కానీ మా ఏజెంట్లు కానీ ఎక్కడైనా ఎవరిపైనో తెలుగుదేశం వాళ్ళ పైన దాడి చేశారా ఏ ఒక్క చోటైనా కానీ ఈ ఈరోజు మన అనంతపురం జిల్లాలో తాడిపత్రి ఇంతకుముందు గత ముప్పై ఏళ్ళ నుంచి తాడిపత్రి అంటే ఫ్యాక్షన్ నియోజకవర్గం అంటాండ్రి పెనుగొండ అంటే ఫ్యాక్షన్ అంటాండ్రి ధర్మవరం అంటే ఫ్యాక్షన్ అంటాండ్రి కానీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత గౌరవనీయులు పెద్దారెడ్డి గారి తాటిపత్రిక ఎమ్మెల్యే అయిన తర్వాత ఐదు సంవత్సరముల నుంచి ఈ రోజు వరకు ఒక్క దౌర్జన్యం లేదు ఇంకొకటి లేదు ఒకరికొకరు కొట్టుకోండే లేదు కానీ ఈ ఎన్నికలలో పద్మూడవ తారీఖు ఎన్నిక ప్రశాంతంగా జరిగినా కూడా పద్నావ తారీఖు ఇన్ని గలాట్లకు ఇన్ని మారణ హోమానికి కారణం ఏంటి అనేది ఒక్కసారి ప్రజలందరినీ ఆలోచించమని నేను చెప్తా నిజంగా ఈరోజు ఈ ప్రజాస్వామ్యంలో మనం తల దించుకోవాల్సిన పరిస్థితి ఎందుకయ్యా అంటే రౌడీలు రౌడీలు కొట్టుకునేది చూసినాం తెలుగుదేశంలో ఓఎస్ఆర్ కొట్టుకునే చూసినాం సాక్షాత్ జిల్లా ఎస్పీ గారు ఒక ఏఎస్పి గారు ఒక నియోజకవర్గంలో పెద్దారెడ్డి అనే ప్రజాస్వామ్య వ్యక్తిని ఖచ్చితంగా ఓటించాలని చెప్పని తాడిపత్రం వేసి పదమూడవ తారీఖు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్ని దావాలు ఉంటే అన్ని దావల్లో ఓడియాలని చెప్పని ప్రయత్నం చేస్తే తెలుగుదేశంకి సంబంధించిన అభ్యర్థి తండ్రి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అతనికి ఇచ్చింది ఒక వాహనం తిరగమని చెప్పని అతను వాహనంలో ప్రతి భూతికి పోతే వెనక వంద మంది బైకుల్లో ప్రైవేటు సైన్యాన్ని వేసుకొని భయప్రాంతాలు చేస్తూ ఓటర్లు భయప్రాంతలు చేస్తూ దౌర్జన్యాలు చేస్తే ఏమి చేసినా పోలీసు వాళ్ళకి ఫిర్యాదు చేశారే కానీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎక్కడా కూడా ఏం దౌర్జన్యం చేయలే వీళ్ళు చివరికి ఎమ్మెల్యే కొడుకుమారుడు హర్షవర్ధన్ రెడ్డి అనే వ్యక్తి చీఫ్ ఎలక్షన్ గా ఉంటే సాక్షాత్ అక్కడ జేఎస్పీ గారు రామకృష్ణ చౌదరి గారట ఆయన పేరు రామకృష్ణ కాదు జేసీ రామకృష్ణ అని పెట్టుకునే కూడా సమ్మతమే ఎందుకంటే వైసీపీ పార్టీ అభ్యర్థి కుమారుడు ఉన్నటువంటి చీఫ్ ఎలక్షన్ హర్షవర్ధన్ రెడ్డి వెహికల్ చెక్ చేసి వెనక అటెండర్ కూడా లేకోకుండా నువ్వు ఒక్కటే చెప్పని చెప్తే అవతల పక్క వెంటనే చేసి ప్రభాకర్ రెడ్డి గారు వంద వెహికల్ కూడా తిరిగినా ఏ మాత్రం పట్టించుకోలేదంటే మీరు జిల్లాకి ఏఎస్పి లేదా తెలుగుదేశం పార్టీకి చీఫ్ ఎలక్షన్ ఏజెంటా అని చెప్పి నేను ప్రశ్నిస్తాను అదే విధంగా ఎస్పీ గారిని ఇంతకు ముందు అంబురాజన్ గారిని ఈ జిల్లాలో శాంతి భద్రతలు పరిరక్షిస్తూ నిజాయితీగా ఉన్నటువంటి అంబురాజన్ గారిని కుట్రతో వైఎస్ఆర్ పార్టీకి సపోర్ట్ చేస్తారని చెప్పిన చెప్పి ఆరోపణలు చేసి పక్కన పెట్టారు ఓకే పక్కన పెట్టారు ఈ రోజు కొత్త ఎస్పీ గారిని పెట్టారు మీరు ఏం చేశారు సార్ ఈ జిల్లాకి ఎస్పీనాదంటే తాడిపత్ర నియోజకవర్గానికి ఎస్పీనా అని చెప్పి లీగల్ సెల్ ద్వారా ప్రశ్నిస్తా ఉన్నాం ఈ రోజు ఒక న్యాయవాదులుగా మీరు చేసింది చూసి మాకు సిగ్గు అవుతుంది మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు నియోజకవర్గంలో ఒక వ్యక్తిని ఓడించాలని చెప్పని అయి పుట్టిన దావలో మీరు ప్రయత్నం చేస్తే ఇంతకన్నా సిగ్గు చెట్టు చివరికి పెద్దారెడ్డి గారు రెచ్చిపోలేదు గలాటికి రాలేదని చెప్పని ప్రభాకర్ రెడ్డి గారు మధ్యాహ్నం పన్నెండవన్నరకి వెహికల్స్ మీద రాళ్లతో దాడి చేశారు అయినందులు శాంతించారు పోలింగ్ జరుగుతుంది మనం ఎటువంటి పరిస్థితుల్లో తగాదాలు పోకూడదు అని చెప్పని వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ వెహికల్స్ మీద రాళ్ళు వేస్తే ఎస్పీ గారు ఎస్పీ గారు ఏం చేస్తారయ్యా తెలుగుదేశంలో అరెస్ట్ చేయాల్సింది పోయి పెద్దారెడ్డి గారిని అతని కుమారులిద్దరిని మా నిజ మా లీడర్లందరినీ అందరినీ హౌస్ అరెస్ట్ చేస్తారు సాయంత్రం ఆరు గంటల వరకు ఎన్నికలు అయిపోయిన తర్వాత బయటకు వదులుతారు మరి వాళ్ళ లీడర్లందరినీ బయటికి తిన్నారు ఒక్క ప్రభాకర్ రెడ్డి నోటు ఎప్పుడు అవసరం చేస్తారా అంటే ఐదు గంటలకు అంటే ఎలక్షన్ గంట ముందు అంతా చేసుకో పని పని సారే అయిపోయింది ఏదో మంచుకో చెట్టుకో ఏదో పోలింగ్ రోజు అయిపోతే మళ్ళీ రోజు ఖచ్చితంగా రాష్ట్రంలో శానగాలు వీసింది జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి సీఎం అవుతారు పెద్దారెడ్డి గారు ఎమ్మెల్యే అవుతారు అని చెప్పని జీర్ణించుకోలేదు చేసి ప్రభాకర్ రెడ్డి గారు పద్నాలుగో తారీఖు ఉదయం నుంచి వైఎస్ఆర్ పార్టీ ఏజెంట్ల పైన దాడులు మొదలు పెట్టారు తాడిపత్రలో ఎవరైనా ప్రజాస్వామ్య వాదనంటే కనుకోవచ్చు మన ఏజెంట్లు దాడులు చేస్తే ఆ టైంకి పెద్దారెడ్డి గారు ఇద్దరు ఎన్నికలు అయిపోయినాయి కదా అని చెప్పని ఈ రాష్ట్రం వదిలి ఈ దేశం వేరే దేశానికి పోయారు రెండు రోజుల క్రితం ఏదో నాలుగు రోజులు పోదాం అని చెప్పని పెద్దారెడ్డి గారు పరామర్శించడానికి పోతే ఏజెంట్ల దిన వాళ్ళని ఆయన పైన రాళ్ళు దాడులు సరే ఆ తర్వాత ఉదయం నుంచి సాయంత్రం వరకు పెట్రోల్ బంపులు అంట ఎక్కడో చూసింది జిల్లాలో ఈ రోజు పెట్రోల్ బంపులు ఫ్యాక్షన్ పోయింది కదా పదిహేను నుంచి ప్రజాస్వామ్యంతో బతుకున్నారు ప్రజలందరూ ఏంటంటే అవి ఇవి ఇంటిపైనకు దాడి చేస్తే వాళ్ళ పైన చర్య తీసుకోండి పోయి రాత్రి మూడు గంటలకి పెద్దారెడ్డి గారు కూడా ఆ రోజు ఇంట్లో లేరు పెద్దారెడ్డి గారిని ఇల్లు ప్రజెంట్ ఆయన ఎమ్మెల్యే గారు మాజీ కాదు మామూలు నాయకుడు కాదు ఎమ్మెల్యే గారి ఇంటిపైకి బీగాలు బదులు కొట్టి ఈ రామకృష్ణ చౌదరి అని ఏస్పి గారు ఎస్పీ గారు మరో నాలుగైదు వందల మంది పోలీసులు ఆ ఎస్పీ ఏఎస్పి గారు తెలియగా మన వాళ్ళు అయితే కనుక్కుంటారని చెప్పి అస్సాము భోపాల్లో వచ్చిన సిఆర్పిఎఫ్లే గేట్లు దుమికిచ్చి ఇంట్లోకి పోయి వాటిని బదులు కొట్టి ఎవరినయా కొట్టిండే మీరు రౌడీ సీటు కొట్టినారా ఇంట్లో వంట చేసేవాళ్ళే ఇంట్లో డ్రైవర్లే ఎవరో తెలియకుండా బంధువులు ఎలక్షన్ అని చెప్పే వచ్చి ఆ రోజు వచ్చిందే బంధువుల ఆడవాళ్ళని విచక్షణ రహితంగా దాడి చేశారు ఒక్కసారి చూడండి ఏ విధంగా ఎంతమంది పోలీసులు ఇంట్లో పెట్టినారో వాకిన్లు పగిలగొట్టినారు అనేది చూపిస్తాం చూడండి పోలీసులు అందరూ మొత్తం బెడ్రూమ్ వాకిన్ మొత్తం హాల్ వాకిన్ ఏం పెద్దారెడ్డి వాళ్ళు ఏమన్నా కానీ ఇంటర్నేషనల్ ఈ మాఫియా అర్ధరాత్రి గారు మూడు గంటలకు ఇంట్లో గురించి ఏం చేశారు మీరు పెద్దారెడ్డి గారిని గురి అరెస్ట్ చేశారా విచక్షణ విధంగా మూడు వందల నాలుగు మంది పోలిసి ఒక్కరిని ఇద్దరిని ఒక్కొక్కరిని కింద వేసుకుని పసు కొట్టినారు ఎప్పుడు నా జీవిత కాలంలో చూడలేదు మేము ఈ విధంగా కొట్టారు రక్తకాలైన చాలా మందిని ఈ రోజు వరకు వాళ్ళ అభిప్రాయం తీసుకుని దాదాపు నలభై ఎనిమిది గంటలైంది ఎక్కడ పెట్టినారో తెలియదు ఏం కేసులు పెట్టినారో తెలియదు కొంతమంది ఇప్పుడే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే ఉరవకొండలో కి ఇచ్చారని కానీ చాలా దెబ్బలు తగిలిలో వాళ్ళని తలకాపళ్ళు కాళ్ళు ఎరిగిన రిమాండ్ ఇవ్వలేదని చెప్పని పోలీసులు కుట్టిన దెబ్బలకి వాళ్ళందరినీ ఎక్కడో పెట్టి ట్రీట్మెంట్ చేస్తున్నారు బాగా ఏదైనా రిమాండ్కి ఇద్దామని చెప్పి ఇప్పటి వరకు ఏ ఒక్కరుదా ఎక్కడున్నారో అనేది తెలియదు దీనికి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఏఎస్పి గారు ఎస్పీ గారు కలిసి చేసిన మాటది ప్రజలు ప్రశాంతంగా ఓటేస్తే న్యాయం అన్యాయమైన ధర్మం అధర్మమైన యాక్షన్ తీసుకోవాల్సినటువంటి జిల్లా పోలీసు అధికారులు మీరు ఒక ప్రతిపక్ష నాయకులతో కలిసి ఈ విధంగా ఎమ్మెల్యే ఇంటికి పోయి దాడి వేసి ప్రజాస్వామ్యం ఉంటుందా మేము అడుగుతా ఉన్నాం ఈ రోజు ఎలక్షన్ కమిషన్ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం